హలో అందరికీ, welcome to my YouTube channel Chandana vlogs. Thanks for supporting. ఈరోజైతే నేను మీకు ఒక మంచి టేస్టీ రెసిపీని అయితే చూపించబోతున్నాను. పండుగారం రెసిపీని ఎలా చేయాలో నేను మీకు అందరికీ డీటెయిల్గా చెప్పబోతున్నాను. నేను మా అమ్మని అడిగి మరీ చేశాను, నాకైతే చాలా ఇష్టము. ఇలా టమాటోస్, పండు మిరపకాయలు అయితే ఉడికించి పెట్టుకోవాలి ఫస్ట్ మనము. మంచిగా బాయిల్ అయిన తర్వాత ఇలా సపరేట్ చేసి చల్లార్చి పెట్టుకున్నాం అనమాట. ఆ తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఉడికించి చల్లార్చి పెట్టిన పండు మిరపకాయలు అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి కొన్ని సరిపోతాయి. ఫస్ట్ మనం కారంనే ప్రిపేర్ చేసుకోవాలి, ఎందుకంటే మనకు కారం ఎంత పడుతుందో తెలియదు. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు. సో ఇవన్నీ మనం గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనము కారం ఎంత కావాలి అనే దాన్ని బట్టి పెట్టుకోవాలి. నాకు ఇంత వద్దు అనిపించింది, అందుకే టూ టీ స్పూన్స్ పక్కకైతే తీసేసాను. ఈ మాత్రం సరిపోతుంది, ఎందుకంటే పండుగారం ఎక్కువ కారం అనిపిస్తుంది. సో ఇప్పుడు చల్లార్చి పెట్టుకున్న టమాటోస్ని అయితే మనం వేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, మనం ఏదైనా సరే ఉడికించి పెట్టుకున్నవి చల్లార్చిన తర్వాతనే మిక్సీ జార్లోకి వేసుకోవాలి మనము. సో ఇవి నేను సపరేట్ సపరేట్గానే వేసాను. ఫస్ట్ కారం వేసాను, ఆ తర్వాత టమాటోస్ గుజ్జు వేస్తున్నాను. ఇప్పుడు ఇది మనం గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. అంతలోపల మనకి పోపుకు కావాల్సినవి రెడీ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ కావాలి మనకి: ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర. ప్యాన్ పెట్టి టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసిన తర్వాత అది హీట్ అయిన తర్వాత వెల్లుల్లి అయితే మనం వేసుకోవాలి. ఇది కొంచెం మంచిగా వేయించుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. ఆ తర్వాత ఈ కొంచెం మంచిగా వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకోండి టూ ఇలా. Then కొత్తిమీర వేస్తే సరిపోతుంది. ఆ తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పండుగారం అయితే మనం వేసుకోవాలి పోపులోకి. చూడండి ఎంత ఎర్రగా బాగుందో కదా, నాకైతే చాలా బాగా అనిపించింది కలరు. పండుగారం అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. పండు కారం ఎంత బాగుంటుందో వేడి వేడి అన్నంలో. ఈరోజు లంచ్కి అయితే నేను ఇదే ప్రిపేర్ చేశాను. చాలా బాగా నచ్చింది, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. సో ఇంతటితో అయిపోలేదు ఇది. దీన్ని మనం మంచిగా లో ఫ్లేమ్లో ఉడకబెట్టుకోవాలన్నమాట. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగా కుదురుతుంది.
పచ్చి పచ్చిగా అనిపించకుండా కొంచెం మంచిగా లో ఫ్లేమ్లో ఉడికించాము. అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. నూనె పడితేనే ఇది కొంచెం నిలువ ఉంటుంది ఎక్కువ రోజులు. చాలా బాగుంటుంది, ఎన్ని డేస్ అయినా ఉంటుంది ఇది. వేడివేడి అన్నంలో వేసుకొని చాలా బాగా తినచ్చు. సో ఇలా కలుపుకుంటూ ఉండండి లో ఫ్లేమ్లో పెట్టుకొని. టేస్ట్ కూడా నచ్చుతుంది. మీరు కూడా ట్రై చేయండి ఈ రెసిపీని, మీకు నచ్చుతుంది, ఇంట్లో వాళ్ళకి కూడా నచ్చుతుంది. ఇది నేను మా అమ్మని అడిగి మరీ నేర్చుకొని వీడియో తీశాను. నాకైతే చాలా బాగా నచ్చింది రెసిపీ, అందుకే వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. Thanks for watching. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.